Bollywood star hero Aamir Khan biggest blockbuster movie Dangal. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర క్రియేట్ చేసిన రికార్డులైతే మామూలుగా లేవు. 2016 ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఈ సినిమా టోటల్ గా 600 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. కానీ బాహుబలి 2 సినిమా రిలీజ్ అయ్యాక లెక్కలన్నీ మారిపోయాయి. 2017 ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ ఒకేసారి 2000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన సినిమా బాహుబలి 2. బాహుబలి 2 కలెక్షన్ చూసిన బాలీవుడ్ ఇండస్ట్రీ 2017 వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర దంగల్ సినిమాని మరోసారి రీ రిలీజ్ చేశారు. సెకండ్ టైం రిలీజ్ అయ్యాక ఇండియాలో సరిగా ఆడలేదు, కానీ చైనాలో మరియు ఓవర్సీస్ సెకండ్ టైం రిలీజ్ అయ్యి 1400 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. బాహుబలి ఇచ్చిన ఇంపాక్ట్ కి బాలీవుడ్ వాళ్ళు రెండు సార్లు రిలీజ్ చేసుకున్న దంగల్ సినిమా టోటల్ గా 2000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించగలిగింది. కానీ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర మాత్రం కేవలం 600 కోట్లు మాత్రమే సాధించి ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేయగలిగింది. బాహుబలి 2 తర్వాత మళ్ళీ మన rebel star Prabhas Dangal cinema records box office దగ్గర ఎప్పుడు బ్రేక్ చేస్తారా అని ఇప్పటి వరకు ఎదురు చూశారు. రీసెంట్ గా రిలీజ్ అయిన kalki సినిమా దంగల్ సినిమా రికార్డ్స్ అన్నింటినీ లేపేసింది. kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా కేవలం Prabhas కి ఉన్న బాక్సాఫీస్ స్టామినాతో మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర దంగల్ సినిమా రికార్డ్స్ దరిదాపుల్లో కూడా లేకుండా చేసింది. ఇంకా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర దంగల్ సినిమా 12.36 మిలియన్ల కలెక్షన్స్ ని సాధిస్తే మన రెబల్ స్టార్ Prabhas kalki సినిమాతో 15 రోజుల్లో 17 మిలియన్లకు పైగా కలెక్షన్స్ ని సాధించి దంగల్ సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేశారు. ఇంకా ఆస్ట్రేలియన్ బాక్సాఫీస్ దగ్గర 2.64 మిలియన్ల కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ టాప్ లిస్ట్ లో ఇప్పటి వరకు దంగల్ సినిమా ఉండేది. కానీ 15వ రోజుతో kalki సినిమా అక్కడ 2.86 మిలియన్ల కలెక్షన్స్ ని సాధించి దంగల్ సినిమాని రికార్డ్స్ లోనే లేకుండా చేసింది. Prabhas kalki సినిమాతో ప్రతిరోజు కూడా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరోలు క్రియేట్ చేసిన రికార్డులన్నింటినీ డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర Prabhas స్టామినా ఏంటో మరోసారి చూపించారు. అంతేకాకుండా kalki సినిమా చైనాతో పాటు ఇంకా చాలా కంట్రీస్ లో ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి మరికొన్ని రోజుల్లోనే kalki సినిమా రిమైనింగ్ లాంగ్వేజెస్ రిలీజ్ కి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతోంది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న సినీ వర్గాల సమాచారం ప్రకారం kalki సినిమా లాంగ్ రన్ లో దిమ్మ తిరిగే కలెక్షన్స్ ని సాధించబోతోంది. kalki మరియు దంగల్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.